పరలోక రాజ్యం గురించి చెప్పబడే ప్రతి మర్మము కొంతమందికి అర్థమవుతుంది కానీ అందరికీ అర్థం కాదు. కనుకనే ఈ రోజున ప్రార్థనకి రమ్మంటే రాలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? వాక్యం అర్థం కాక, వాక్యాన్ని అంగీకరించక, వాక్యాన్ని వారు స్వీకరించక, వారి జీవితాన్ని సరిచేసేదని అని వారు తెలుసుకోక. కొంతమందికి వాక్యం చెప్తే ఏమనుకుంటారు తెలుసా? మా గురించే చెప్తున్నారు అనుకుంటారు. అవునా కదా? ఇది మా గురించే చెప్తున్నారు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? వాక్యం చెబుతూ చెబుతూ ఉండగానే లేచి వెళ్ళిపోతారండి. మీరని కాదు. Praise the lord, హల్లెలూయా. కారణం ఏంటో తెలుసా? వారికి ఎక్కడో అది ఆ మాట నేను అనేకంటే వారికి ఎక్కడో అది బాధ అనిపించింది. అందుకోసం వాళ్ళు ఏం చేశారు? ఇది మనం వినేది కాదులే. ఆ ప్రజలు ఈ రోజే కాదండి, ఆ రోజుల్లో కూడా ఉన్నారు. యేసయ్య బోధ చెప్పినప్పటికే వాళ్ళు అర్థం చేసుకునేటువంటి ప్రజలు ఉన్నారు ఆ రోజుల్లో కూడా. ఈ రోజుల్లో కూడా వాక్యాన్ని వాక్యంగా బోధిస్తే అర్థం చేసుకునేటువంటి వాళ్ళు చాలా ఉన్నారు, చాలా మందే ఉన్నారు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిద్రలో జోగుతూ ఉన్నారు, నిద్రమత్తులై ఉన్నారు. కొంతమంది వాక్యాన్ని వినటం లేదు, చెవినివ్వటం లేదు. కొంతమంది గురించి అయితే రాయబడింది, దురద చెవులు గలవారై వాక్యమును వక్రీకరించుకుంటూ తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కారణం ఏంటంటే వాక్యం అనేది గద్దించకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? ఏం చేయకూడదు? మాట గద్దింపు అనేది మనకి ఎవరికి తగలకూడదు. వాక్యం గురించి ఏమని రాయబడిందంటే, ఈ వాక్యము రెండంచులు గల వాడిగల ఖడ్గము వంటిది. ఇది ఎముకల్లోనికి నరముల్లోనికి దూసుకుని పోయి అక్కడ ఉన్నటువంటి మలినాన్ని సైతం బయటికి తీసుకొస్తుంది. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Praise the lord, హల్లెలూయా. నీ నరములలో దాగిన మలినాన్ని సైతం బయటికి తీసుకొచ్చేది వాక్యం. నరముల్లోనికి ఎవరైనా దూరగలరా? ఎముకల్లోనికి ఎవరైనా దూరగలరా? ఏమండి, హృదయము అంతర్భాగములోనికి, ఎపెక్స్ ఆఫ్ the heart అంటారు. హార్ట్కి ఎపెక్స్ ఉంటుంది, అంటే అంతర్భాగము. అక్కడి వరకు ఏమైనా వెళ్ళగలదు అంటే అది వాక్యం మాత్రమే. Praise the lord, హల్లెలూయా. అక్కడ వరకు ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటే అక్కడను పాపము దాగి ఉంది, హృదయ అంతర్భాగంలో పాపము దాగి ఉంది. చూడండి, దాన్ని వెలికి తీసి నిన్ను సరిచేయాలి అంటే ఈ వాక్యము నీకు తగలాలి, ఈ వాక్యము నీకు గుచ్చుకోవాలి, ఈ వాక్యము నిన్ను సరిచేయాలి, ఈ వాక్యము నీ శరీరాన్ని ఖండ ఖండాలుగా విభజించి నీలోనికి పరిశుద్ధతను చొప్పించాలి. Praise the lord, హల్లెలూయా. అలాగ జరగకపోతే ఈ రోజుల్లో ఉన్నటువంటి పులిసిన పిండిలో నీవు కూడా కలిసిపోతావు. అందుకొరకు జాగ్రత్తగా ఉండు.